పాత్రికేయ సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. Good morning. సాంప్రదాయని సుప్పిని సుద్దపూసని ఈ కథ విన్నప్పుడు నాకు బాగా అనిపించి ఈటీవీకి పంపించాను విన్ వాళ్ళకి. సో వాళ్ళందరికీ కూడా నచ్చి ఈ ప్రాజెక్ట్ నాకు అప్పచెప్పారు. సో ఈటీవీతో అనుబంధం అనేది నాకు ఇప్పుడు కాదు, ఆ కంపెనీలో నేను గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల్లో, ముప్పై సంవత్సరాల్లో ఒక ఐదారు సినిమాలు చేశాను. లాంగ్ రిలేషన్ ఇది, ఒక సినిమాతోనో లేదంటే ఒక ఈవెంట్తోనో పోయేది కాదు. ఎస్పెషల్లీ నా రిలేషన్ విత్ బాపినీడు గారు. నేను ఈరోజు మీ ముందు మళ్ళీ కనపడటానికి కారణమే ఆయన. సో నాకు మోర్ దాన్ వాస్తవంగా ఈ సందర్భంలో ఆ ఒక్క మీటింగ్ అనేది నా లైఫ్లో నేను ఎప్పటికీ, నేను చనిపోయే వరకు కూడా మర్చిపోలేను. ఎందుకంటే ఆ నెక్స్ట్ మంత్ నాకు హోప్ లేదు. అంటే హోప్ లేదంటే హైదరాబాద్లో బతకాలంటే చాలా డబ్బులు కావాలి. అలాంటి పరిస్థితుల్లో సరే అక్కడి నుంచి నడపాలంటే, బండి నడపాలంటే కష్టమైన పనే, ఊరు వెళ్ళిపోదాం అనుకున్న పరిస్థితి అది. ఎందుకో తెలియదు మైండ్లోకి ఆయన వచ్చారు. వచ్చినప్పుడు వెళ్ళి కలిశాను. నా దగ్గర రెండు రీమేక్లు ఉన్నాయి, ఏమన్నా చేస్తారా అని అడగటానికని వెళ్ళాను అనమాట. ఆయన వాళ్ళు చూస్తారు అని సాయి గారిని, నితిన్ గారిని పిలిచి చెప్పారు, అది చూడండి అమ్మా అని. ఆ తర్వాత సరేనండి అనుకున్నాను. హోప్ అయిపోయింది, ఇంకా ప్యాకప్ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి అని అనుకున్నాను. అని బయటకు వస్తుంటే ఆయన పిలిచి, శివాజీ నువ్వు యాక్ట్ చేయొచ్చు కదమ్మా అని అన్నారు. సార్ నేను ఎప్పుడు చేయను లేదు, ఇస్తే చేస్తా సార్, ఇస్తే చేస్తామని ఆయనే అన్నారు. ఖచ్చితంగా చేస్తానండి, సరే అమ్మా అన్నారు. బట్ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత వన్ అవర్కి బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది. కానీ నేను ముందు అక్కడ మాట ఇచ్చాను కదా అని నేను వాళ్ళకేం చెప్పలేదు బిగ్ బాస్కి, కానీ వీళ్ళకి చెప్పాను. చెప్తే వీళ్ళు అప్పటికే నైంటీస్, సారీ అక్కడ వచ్చిన తర్వాత ఎప్పటికో నాకు వీళ్ళు నైంటీస్ పంపించారు ఒక వన్ టూ మంత్స్ తర్వాత. సరే చేస్తానని చెప్పాను. చేస్తానని చెప్పిన తర్వాత బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది. కానీ బిగ్ బాస్ ఆఫర్ వస్తే నేను, మనవాడు ఉన్నాడు కదా, తనకి చెప్పాను, నేను ఇప్పుడు చేయలేను, రెండు ఒకేసారి, రఘు చెప్పాడు, రెండు ఒకేసారి అయిపోతున్నాయి రఘు అయినా ఒకసారి చెప్తాను నేనని బాపినీడు గారికి నితిన్ గారికి చెప్పాను, సాయి గారికి చెప్పలేదు. చెప్తే బాపినీడు గారు అన్నారు, వీళ్ళతోటి చేయలే చేయమను, అది కూడా అది కూడా యాక్సెప్ట్ చేయమను, దాని పరిస్థితిని బట్టి చేద్దాం మనం అని చెప్పి కరెక్ట్గా వన్ మంత్లో నా పార్ట్ పూర్తి చేసి పంపించారనమాట. అలా లైఫ్లో ఏ పాయింట్ ఎక్కడ మనకి అవకాశాన్ని ఇస్తుందో తెలియని సందర్భంలో లిటరల్గా ఎందుకంటే ఏదున్నా నేను చెప్పేసే మనిషిని. సో నాకు ఆ పరిస్థితుల్లో నేను ఫ్యామిలీని రన్ చేసే పరిస్థితి కాదు. ఊళ్ళో ప్రాపర్టీలు ఉన్నాయి, కానీ ఆ పరిస్థితి కాని సందర్భంలో నాకు ఈటీవీ బాపినీడు గారు ఆ సంస్థ నాకు అవకాశం ఇచ్చి మళ్ళీ ఈరోజు మీ అందరి ముందు నిలబడటానికి కారణమైంది. అది ఎప్పటికీ మనం పోయే మన మన లాస్ట్ బ్రెత్ వరకు కూడా మనం మర్చిపోలేనటువంటి నేను ఒక సంఘటన అది. సో అలా వాళ్ళు నాకు సినిమా అప్పచెప్పారు. అదే ఈ సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపూసని. సుధీర్ కొత్త అయినా కూడా కథ బాగా చెప్పాడు, ఖచ్చితంగా తీస్తాడు అనుకున్నా. బట్ నేనేంటంటే నేను ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకోగలననే ధైర్యం నాకు. చిన్నపిల్లలు మనం గట్టిగా చెప్పి కూడా చేయించుకోవచ్చు, ఆ ధైర్యం ఉంది నాకు. అలాగే ఈ సినిమా నడిచింది. అలాగే కెమెరామెన్ ఫస్ట్ ఒక కెమెరామెన్ ఉన్నాడు, కానీ మాకు కొంచెం గ్యాప్ వచ్చేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తన ద్వారానే నేను ఏది కూడా ఎడిటర్ అయినా ఏ టెక్నీషియన్ అయినా తనకి నచ్చిన వాళ్ళనే నేను పెట్టాను. ఎందుకంటే వాళ్ళ కోఆర్డినేషన్ బాగుందనుకో ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి. అలాగే రిత్విక్ వచ్చాడు అనమాట. రిత్విక్ది కూడా ఏ విషయమైనా సరే ఈ ఈ కథ విషయం కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ సాంగ్ కానీ ఏదైనా సరే ఎవ్రీథింగ్ మనం వెనక్కి చెప్పి చేస్తాం. ఎందుకంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఇచ్చినప్పుడు చెప్పాల్సిన బాధ్యత మన దగ్గర ఉంటుంది. అలా ఈ సినిమా చేయటం జరిగింది. ఈ సినిమాకి ఇంకా చాలామంది పనిచేశారు బ్యాక్గ్రౌండ్లో, డైరెక్షన్ డిపార్ట్మెంటు, అలాగే డిఓపి, ఆర్ట్ వాళ్ళు, ఆర్టిస్టులు. ఈ సినిమాలో మీరు చూస్తే ఈ సినిమాలో ఒక నాకు కూడా తెలీదు అలా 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 ఉంది సినిమా అనే విషయం నాకు తెలీదు. మీరు ప్రతి సీన్లో ఒక కొత్త ఆర్టిస్ట్ని చూస్తారు. అందరు కూడా ఫేమ ఫెమిలియర్, బాగా పాపులర్ ఆర్టిస్టులే. ఒక ముప్పై మంది పైనే ఉంటారండి. చాలా బాగుంటుంది సినిమా. ఫ్యామిలీ అందరూ కూర్చొని సంక్రాంతి పండగకి ఎలాగైతే మనం ఒక సినిమా చూస్తామో అలా చూడగలిగినటువంటి ఒక సినిమా. ఈ సినిమాలో సాంగ్ కూడా సెకండ్ హాఫ్లో నాకేంటంటే నేను ఎప్పుడో ఒక ఇరవై ఏళ్ల క్రితం ఈ పాయా సాంగ్ని నేను వినటం జరిగింది. ఒక ఇరవై పాతికేళ్ల క్రితమే విన్నాను. అది సయ్యద్ షాబుద్దీన్ గారు అని ఓల్డ్ సిటీలో ఉంటారు ఆయన, స్టాండప్ కమెడియన్ అని. ఆయనది ఈ సాంగ్ యాక్చువల్గా. ఆయన్ని పిలిచి వాళ్ళ దగ్గర రైట్స్ తీసుకొని ఆ ట్యూన్ తీసుకున్నాం అనమాట. ట్యూన్ తీసుకొని లిరిక్స్ మాత్రం, లిరిక్స్ కూడా హిందీలో ఉన్నాయి, అది కూడా రిలీజ్ చేస్తాం. ఉర్దూ లిరిక్స్ ఆయనే రాశారు, అది కూడా రిలీజ్ చేస్తాము. అది కూడా కంపోజిషన్ అయిపోయింది, అది వేరే ఆయన చేశాడు. సో తర్వాత మనోడికి బోలేకి పిలిచి, బోలే హిందీది వర్కౌట్ అయ్యేట్టు కనపట్లేదు, ఇది నువ్వు తెలుగులో చేయగలవా అని చెప్పి పిలిస్తే మనోడు అసలు టూ డేస్లో బ్రహ్మాండంగా ఒక ఒక ఆర్డర్ సెట్ చేసి ఇచ్చాడు. ఇంకా తర్వాత చిన్నగా అన్నీ డెవలప్ అయ్యి బ్రహ్మాండంగా చేశాడు. Thank you Bole.
ఆ లిరిక్ రైటర్ కూడా ఆయన పేరేంటి, తెలుగుకి మార్చిన ఆయన పేరు మనోజ్ మనోజ్ అని ఆయన ఆయన చేశారు, రాశారు. షాబుద్దీన్ గారి లిరిక్స్కి సిమిలర్గా ఉంటాయి కానీ డెఫినెట్గా చాలా బాగా రాశాడు. ఉర్దూ ఉర్దూది ఒక రకంగా ఉంటే ఈ లిరిక్స్ ఇంకో రకంగా ఉంటాయి. అందరూ అందరూ చాలా ఏ ఎవరిని ఏం అడిగినా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా రైట్ రైట్ ఫ్రమ్ డిఓపి, తను ఆల్బమ్స్ చేసేవాడు బాలీవుడ్లో, అలాగే ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాడు తను. జనరల్గా ఇన్స్టిట్యూట్ వాళ్ళు అంటేనే కొంచెం అంతా ఓ పద్ధతిగా సెటప్ ఉంటుంది, మనకేం అలవాటు అయి ఉంటుంది, పెట్టా పెట్టా పెట్టు పెట్టు తీసేయని అని చెప్తాం. ఆ చిన్న వాళ్ళు ఏంటంటే కుర్రాళ్ళు కదా, ఏంటి అసలు వరుస పెట్టి తీసేయమంటాడేంటి, లైటింగ్ టైం ఇవ్వరు. లైటింగ్ టైం వేయడానికి చిరంజీవి గారి సినిమానా ఇదే, శివాజీ సినిమా అనేవాడిని నేను. అది అలాగా. అలాగే ఎడిటర్ మనోజ్ గారు కానివ్వండి, మా డైరెక్షన్ డిపార్ట్మెంటు శివ, మావాడు విక్రమ్, అలాగే మా డిఓపి డిపార్ట్మెంట్లో చాలామంది ఉన్నారు, మాధవ, సమిత్, సాయి, అందరూ అందరు కూడా అంతా యంగ్స్టర్స్, నాలాగే, నాకన్నా ఎక్కువ కొంచెం చిన్నాళ్ళు, నాకు వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఉండదు. ఇందాక లయ లయ అంటుంది, నేను యంగే లయ, మనం పోయే వరకు మనం యంగే, ఇది మాత్రం గుర్తుపెట్టుకో. అలాగే ఈ సినిమాలో రఘుబాబు గారు ఉన్నారు, పృథ్వీ గారు ఉన్నారు, అలీ గారు, చమ్మక్ చంద్ర, ధన్రాజ్, అలాగే నా తమ్ముడు మీ ముందే ఉన్నాడు ప్రిన్స్. నిజంగా చెప్తున్నాను, చాలా బెస్ట్ యాక్టర్ ప్రిన్స్. చాలా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి తనలో. ఈ సినిమా ద్వారా మీరు ఇంకొక రకమైన ప్రిన్స్ని చూస్తారు. అద్భుతంగా చేశాడు, మంచి ఆర్టిస్టు. ఇలా చెప్పుకుంటూ చాలామంది ఉన్నారు. చమ్మక్ చంద్ర ఉన్నాడు, రాకెట్ రాఘవ, చిత్రం సీను, ఇమ్మాన్యుయల్, మొత్తం మీకు అరవై నలభై ఐదు సీన్లు ఎన్నో ఉంటే నలభై ఐదు మంది ఆర్టిస్టులు కనబడతారు మీకు. ఎక్కడ కూడా ఒక్కళ్ళు కూడా రిపీట్ అయినట్టు కనిపించదు ఏ సీన్లో కూడా. ఆర్టిస్టులు కానివ్వండి, టెక్నీషియన్లు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు కాబట్టి ఈ సినిమాని అనుకున్న దానికన్నా ఒక ఏడెనిమిది రోజులు ఎక్స్ట్రా పడింది అంతే తప్ప కరెక్ట్గా యాజ్ it is ఏమైతే అనుకున్నామో అన్ని రోజుల్లోనే చేశాము. నాకు ఈటీవీ విన్ సాయి గారు కానివ్వండి, మా ఏదైనా సరే ఒక మాట మీద అనుకొని పోతూ ఉంటాం అంతే తప్పితే పందాలు పంతాలు పెట్టుకునే పరిస్థితి అయితే లేదు ఈ సినిమాకి ఖచ్చితంగా. ఎందుకంటే ఎనీ డే ఇది విన్ సినిమా అంటే వాళ్ళ ఫండింగ్తో నేను చేసిన సినిమా. నా దగ్గర అన్ని డబ్బులు లేవు, డబ్బులు లేకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు వీళ్ళు నన్ను ప్రొడ్యూసర్గా సినిమా చేయమని ఇచ్చారు. అలాగే లయ, లయ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి, ఎంత చెప్పినా సరే.
ఆరు గంటలకి ఆరున్నరకి షాట్ తీయాలంటే తను మూడున్నరకు వచ్చింది లొకేషన్కి, అర్లీ మార్నింగ్. అలాంటి సందర్భాలు తను చేసినన్ని రోజులు ప్రతి ప్రతిదీ చెప్పుకోవచ్చు. అంత బ్రహ్మాండంగా కోఆపరేట్ చేసి ఈ సినిమాని ఎలాగైనా సరే ఇది ఒక మంచి హిట్ సినిమా అవ్వాలని తను చాలా కష్టపడింది. ఈ సినిమాకి చాలా సపోర్ట్ చేసింది. Thank you Laya, thank you so much. ప్రతి ఒక్కళ్ళు, ఈవెన్ మావాడు కొంచెం అమెరికా కానీ ఏదైనా సరే తిట్టో బొట్టో లాక్కొచ్చేవాడిని, ఏడింటికల్లా వచ్చేసేవాడు. అందరూ అందరూ జిత్తు జిత్తు డ్యాన్స్ మాస్టర్ జిత్తు, మన బండ్ల గణేష్ గారితో ఎరగదీసేవాడు మూమెంట్స్ అన్నీ కూడా. ఈ సందర్భంగా గణేష్ అన్న నాకు తెలిసి ఎవరు అడిగినా చేసేవాడు కాదు, ఎవరు అడిగినా చెయ్యడు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేను ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి నాకు పరిచయం ఉండి నన్ను సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి బండ్ల గణేష్ గారు. అంటే is like family. ఏది ఏ ఎలా ఏ విషయాలు ఎలా ఉన్నా సరే తను మాత్రం నాకు ఒక బ్రదర్ లాగా from day one nineties ninety six నుంచి నాకు ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి ముప్పై సంవత్సరాల నుంచి నాకు చిన్న చిన్న అవసరాలున్నా నేను అడగకపోయినా నాకు ఇచ్చేవాడు. చాలా మంచిగా నా నాతోటి నా పట్ల ఒక సొంత తమ్ముళ్ళలాగా చూసుకున్నాను నన్ను. Thank you అన్న, thank you so much. మీ పాదయాత్ర అద్భుతంగా జరుగుతూ ఉంది. మీరు ఆ ఏడుకొండల వాడి దగ్గరికి బ్రహ్మాండంగా మిమ్మల్ని ఆయనే తీసుకెళ్తా ఉన్నాడు. చాలా సంతోషంగా ఉంది. Thank you so much. మీరు ఈ ఈ సినిమాలో ఈ సినిమాకి హెల్ప్ అయ్యే ఒక సాంగ్ చేశారు, thanks అన్న. అలాగే ఈ సినిమాకి ఆర్ఆర్ రంజిన్ రాజ్ మలయాళీ అండి. మీకు గుర్తుంటే కోటబొమ్మాళి అని ఒక సినిమా చేశారు ఆయన. ఫోర్ మంత్స్ చేశాడండి ఈ సినిమాకి రీ రికార్డింగ్. ఫోర్ మంత్స్ పట్టింది, అంత బాగా చేశాడు సినిమా రీ రికార్డింగ్. తను యాక్చువల్గా ఈ ఫంక్షన్కి రాలేదు, ఇది సడన్గా అనుకున్న ఫంక్షను. డెఫినెట్గా వస్తాడు నెక్స్ట్ ఈవెంట్కి, తను ఖచ్చితంగా వస్తాడు. కొన్ని కొన్ని సీన్స్లో మీకు ఖచ్చితంగా అసలు ఆ సీన్ని అలా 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 లేపేసిన సందర్భాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. చాలా బ్రహ్మాండంగా చేశాడు. ఇంకా ఎవరిని మర్చిపోయానా? ఇంకెవరున్నారు? ఏడు దా తొందరగా పెద్దోడు అయిపోదాం అనుకుంటున్నాడు వీడు. నేను వద్దంట, ఎందుకంటే వీడు ముద్దుగా ఉంటాడు, ఇలా ఉండి చేస్తేనే చాలా సినిమాలు చేస్తాడు. మంచి ఆర్టిస్ట్ అండి, తెలుగు సినిమాలో one of the god gifted acting తినికి. దేవుడు తినికి నటుడిగా బతకమని పంపించాడు ఇక్కడికి. తొందరగా నటుడిగా ఎదగాలనుకున్నాడు, వద్దురా నువ్వు ఆ కొద్దిగా ఓపిక పడదామని చెబుతున్నాను మా వాడికి. మంచి ఆర్టిస్ట్ అండి. ఎప్పుడు ఫోన్ చేసినా సరే వాళ్ళ అమ్మ నాన్న కూడా బ్రహ్మాండంగా కోఆపరేట్ చేసి, ఎగ్జామ్స్ ఉన్నా కూడా అని అనలేను కానీ ఎగ్జామ్స్ అప్పుడు వాడు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మాత్రం గట్టిగా లాక్కొని వచ్చేసేవాడిని. చాలా బాగా చాలా బాగా ఇది చాలా సంవత్సరాల పాటు సినిమాలు చేయాలనే కోరిక నాకు. Thank you so much, thank you Roshan, thank you. అలాగే ఈ సినిమాలో మిత్రుడు కమల్ మొన్న ఎట్లయితే దండోరాలో ఒక మంచి పాత్ర చేశాడో, అలాగే ఈ సినిమాలో కూడా పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చాలా బాగా చేశాడు. అలాగే మా అన్న కాదంబరి అన్న, చాలామంది ఉన్నారండి. పేర్లు అంటే గబగబా చెప్పమంటే చెప్పలేను, కానీ చాలామంది ఆర్టిస్టులు, ఒక ముప్పై మంది పైన ఆర్టిస్టులు ఉంటారు ఈ సినిమాలో. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవ్వరు కూడా నన్ను డేట్ చెప్తే ఇచ్చారు, డేట్ చెప్తే ఇచ్చారు. అలాగే మేము చేసిన లొకేషన్లు కానీ, ఒక ఒక పోర్ట్లో చేసామండి, ఫోర్ట్లో కొండవీడు. అక్కడ ఫారెస్ట్ టీమ్ కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, అందరు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. అలాగే అరకు పాడేరు పోలీసులు కానివ్వండి, అరకులో చేసామండి ఒక ఐదు రోజులు. చాలా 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 కష్టపడ్డాం. ఒక మంచి ప్రోడక్ట్ అయితే మీరు రేపు పన్నెండవ తారీఖు విన్లో చూస్తారు. దయచేసి విన్ ఎట్లయితే మనకి నైంటీలో ఒక కిక్ స్టార్ట్ అయిందో, అలాగే ఈ సినిమాకి నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని ఆశిస్తున్నాను నేను. వెళ్ళాలి కూడా, ఎందుకంటే విన్ అనే ఒక ప్లాట్ఫామ్ ఉంటే, ప్యూర్ తెలుగు ప్లాట్ఫామ్ ఇది ఉంటే ఖచ్చితంగా చాలామంది కొత్త డైరెక్టర్లకి, చాలామంది ఆర్టిస్టులకి ఇది ఒక పెద్ద బూస్ట్. సో మీరందరూ కూడా రేపు పన్నెండో తారీఖు తర్వాత డెఫినెట్గా ఎవరన్నా చేసుకొని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇండియా, అమెరికా, ఆస్ట్రేలియా, బయట దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది అవైలబుల్లో ఉంది విన్ యాప్. Please subscribe. ఒక మంచి కంటెంట్ రేపు పన్నెండో తారీఖు మీ ముందుకు రాబోతుంది. Thank you, thank you so much. ఇన్నాళ్ళు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా thank you. అలాగే గత సినిమాలను ఎలాగైతే దండోరాని హిట్ చేసిన మీ అందరికి కూడా thanks. ఈ సినిమాని కూడా సూపర్ డూపర్ హిట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీడియా మిత్రులకు thank you, thank you, thank you. అలాగే మా వంశీ శేఖర్, ఇంకా మేము ప్రతిసారి చెప్పుకునేదే ఉండదు, మేము మేము ఉన్నామంటే ఖచ్చితంగా మా వెనకాల వంశీ శేఖర్ ఉంటారు. మీడియా మిత్రులు మీ అందరికి కూడా పేరు పేరున thanks. Venu, Venkata గారు అందరికి కూడా thank you, thank you, thank you so much. Thank you అండి, thank you అండి, thank you.